నీ కుటుంబంలో వ్యక్తిని నువ్వు కదిలించలేకపోతున్నావు. నీ కుటుంబంలో ఉన్న వ్యక్తిని దేవుని వైపు త్రిప్పలేకపోతున్నావు. నీ అత్తని, నీ అమ్మని, నీ భర్తని, నీ భార్యని దేవుని వైపు నడిపించలేకపోతున్నావు. ఒక్క మనిషిని కూడా దేవుని వైపు మలచలేకపోతున్నావు అంటే నీకు ధైర్యం లేదు, చాలట్లా. నీకు ధైర్యం, దేవుడి కోసం నిలబడే ధైర్యం చాలట్లా. దేవుని కోసం నడుం కట్టేటువంటి ధైర్యం చాలట్లేదు. నువ్వు వచ్చినప్పుడే రాలే, నువ్వు వెళ్ళమాకంటే నేను వెళ్ళనులే, నువ్వు వెళ్ళమాక చర్చికంటే నేను కూడా వెళ్ళను, అమ్మ మా ఆయన వద్దన్నాడండి. భయం, ధైర్యం లేదు. దేవుని కోసం నిలబడే ధైర్యం లేదు. దేవుని మందిరము మన కుటుంబాన్ని సరి చేస్తుంది. ఎంతమంది భర్తలు చనిపోతే దేవుని మందిరాన్ని ఆశ్రయించి భర్త లేకపోయినా దేవుని కోసం పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని మందిరానికి వచ్చి దేవుని ఆలోచనలు, దేవుని వాక్యముని నేను పరాయి పురుషుడి వైపు చూడకుండా, పరాయి స్త్రీ వైపు చూడకుండా ఉంటున్నాను అంటే నాకు దేవుని మందిరమే. అదే లోకంలో ఉంటే ఎవడో ఒకటి సైగ చేస్తాడు, పోతావు వాడు వెనకాల పడి. తర్వాత కృష్ణాలు పోతాడు, అగ్గిపుల్లలు వేస్తాడు, పోతావు నరకానికి. ఎందుకంటే లోకపు ఆలోచనలు రానివ్వకుండా చేసేది ఎక్కడ? దేవుని మందిరమే. కాబట్టి ధైర్యంగా రావచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కనుక ధైర్యము దేవుడు చూస్తాడు మనలో. నా బిడ్డలో ఉన్న ధైర్యమును బట్టే నేను గొప్ప కార్యాలు చేస్తాను.